నమస్తే, పల్లెటూరుకు స్వాగతం. సీజనల్ గా దొరికే చీరమేను కూర చాలా టేస్ట్ గా ఉంటుంది. ఇప్పుడు ఈ చీరమేను కూర ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ కూర Yanam స్పెషల్ ఏంటనుకుంటున్నారా? చీరమేను కూర అంటే చాలా చిన్న చేపలతో చేసినటువంటి కూర. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సీజనల్ గా మాత్రమే దొరుకుతుంది కాబట్టి Yanam వాళ్ళు ఈ కూర అంటే చెవి కోసుకుంటారు. ఈ కూర ఎలా చేయాలో చూద్దాం రండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర ఎలా చేయాలో చూద్దాం రండి.
అమ్మలాంటి ఊరు మన పల్లెటూరు.
సాధారణంగా ఎంత పెద్ద చేప అయితే అంత ఖరీదు ఉంటుంది అంటాం కదా, కానీ మీరు నా చేతిలో చూస్తున్నటువంటి ఈ చేపలు చాలా చిన్నవి అనమాట. కానీ చాలా ఖరీదు, పెద్ద చేపల కంటే కూడా చాలా ఖరీదైనవి. ఇది ఈ చేపని చీరమేను అంటారు, అంటే చిరుమీను అన్నమాట. అంటే చాలా చిన్నగా ఉంటది ఈ చేప. సో ఇది చాలా కాస్ట్లీ. ఇది సీజనల్ గా మాత్రమే దొరుకుతుంది. ఆ సుమారుగా అక్టోబర్ నవంబర్ నెలల్లో ఇది మనకి కేవలం ఒక వారం పాటు లేదంటే ఒక పది రోజుల పాటు మాత్రమే దొరుకుతుంది. ఒక సేరు వచ్చి రెండు వేలు మూడు వేలు. నేను ఒక సేరు చీరమేను తీసుకున్నాను. ఈ చీరమేను గురించి గతంలో నేను ఒక వీడియో పెట్టాను మన ఛానల్లో, కానీ కుకింగ్ వీడియో అయితే ఎప్పుడూ నేను చేయలేదు. ఇప్పుడు కుకింగ్ వీడియో కోసం ఈ చీరమేను తీసుకున్నాను. ఇప్పుడు దీంతో ఎలా చేయాలో వంట నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ చీరమేని మనం బాగా క్లీన్ చేసుకొని శుభ్రంగా ఒకటి రెండు సార్లు మనం కడుక్కోవాలి. ఇందులో చాలా చిన్నగా ఉంటాయి నలకలు లాంటివి, వాటిని మనం తీసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని నీళ్లు వాడిపోయే వరకు మనం ఉంచుకోవాలి. ఏదైనా జల్లెడ లాంటి దాంట్లో కానీ మనం వేసుకొని ఈ నీరంతా వాడిపోయేలాగా మనం కొంతసేపు ఉంచుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న నీరుతోనే ఇది కుక్ అయిపోతుంది, లేకపోతే పేస్ట్ అయిపోతుంది. శుభ్రంగా నలకలు లేకుండా మనం కడుక్కున్న తర్వాత దీన్ని ఒక జల్లెడ లాంటి దాంట్లో వడగట్టుకోవాలి. మొత్తం నీరంతా ఇందులో నీరంతా పోవాలి.
మాదిరిగా అనమాట. దీనికంటే కొంచెం పెద్దగా కూడా ఉంటది.
ఇది సేమ్ చేప చేపలేక తలకాయ ఉంది బ్లాక్ గానే, తలకాయ అన్ని క్లియర్ కనిపిస్తుంది తలకాయ.
చేప తలకాయ ఉంటది కదండి. ఈ నీటిలో చూస్తే సేమియాలా ఉంటది చూడండి, సేమియా. చీరమేను కూరలో మనం వేసుకునే పదార్థాలు జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా కరివేపాకు. అయితే ఈ కరివేపాకు తప్ప ఇవన్నీ కూడా మనం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చీరమేను కూర కోసం ఈ చీరమేను నేను తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కారం, కొద్దిగా పసుపు, అలాగే సరిపడగా ఉప్పు కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాం. వీటిని అన్నిటినీ కూడా చీరమేనుకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. కలిపి కాసేపు పక్కన పెట్టేసుకుందాం. చీరమేను కూర కోసం మనం స్టవ్ వెలిగించుకుని దాకా పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో కూరకు సరిపడా నూనె వేసుకుందాం. నూనె కాగిన తర్వాత అందులో మనం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం దంచి పెట్టుకున్నటువంటి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకుని కాసేపు వేయించుకుందాం.
ఇలా వండుకున్న చీరమేను కూర చాలా రుచిగా ఉంటుంది. ఇది పూర్వకాలం నుంచి మా అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మల నుంచి కూడా ఇదే రకంగా మేము వండుకునే వాళ్ళం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం దీంట్లో ఉప్పు, కారం, పసుపు కలిపిన చీరమేను జాగ్రత్తగా ఇందులో అలా వదిలేసుకోవాలి. ఇందులో ఉన్న నీరుతోనే ఈ కూర చక్కగా ఉడికిపోతుంది. ఇది చేప చిన్నగా ఉంటుంది కాబట్టి దీన్ని మనం గరిటె పెట్టి కలపకూడదు. కలిపితే ఇదంతా డిస్టర్బ్ అయిపోద్ది. చక్కగా మంచి మంట మీద దీన్ని నెమ్మదిగా మగ్గేలాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి మంటని సిమ్లోకి మార్చుకుందాం. ఇది చిన్న మంట మీద ఉడికితేనే బాగుంటుంది, లేకపోతే మాడిపోతుంది. ఈ కూర మనకి చాలా తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి దీన్ని కొంచెం ఇలా కుదుపుకుంటూ ఉండాలి. చాలా మంది ఈ కూరలో చింతపండు పులుపు వేసి వండుకుంటారు, లేదా కొంతమంది గోంగూర ఆకుల్ని దాకా అడుగులో వేసి పైన ఈ చీరమేను పెట్టి వండుకుంటారు. లేదా కొంతమంది ఇలాగే వండుకొని దానిపైన నిమ్మరసం పిండుకొని తింటారు. మా ఇంట్లో అయితే ఇలాగే వండుకొని పైన నిమ్మరసం వేసుకొని తినడం అలవాటు కాబట్టి నేను ఇప్పుడు దీంట్లో పైన నిమ్మరసం వేసుకొని తింటాను. మూత తీసి చూద్దాం. ఈ కూర చాలా తొందరగా ఉడికిపోతుందని చెప్పాను కదా, చూసారా, చాలా తొందరగా ఉడికిపోయింది. దీన్ని గరిటెతో అట్టే తిప్పకూడదు, జస్ట్ ఇలా కొద్దిగా తిప్పుకుంటే సరిపోతుంది. అంతా కలిసేలాగా తిప్పుకుంటే సరిపోతుంది. మనకి కూర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట అండ్ టేస్టీ ప్రాసెస్.
ఈ cheera menu సీజనల్ గా దొరుకుతుంది, సంవత్సరంలో ఒకసారే దొరుకుతుంది. చాలా టేస్ట్ గా ఉంటుంది కాబట్టి ఈ cheera menu ప్రియులందరూ కూడా ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ cheera menu పడిందని తెలిసిందంటే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా పరిగెత్తుకొస్తారు. రేటు అనువుగా ఉంటే ఈ చీరమేనుని కొనుక్కొని ఫ్రిడ్జ్ లో కూడా స్టోర్ చేసుకుంటూ ఉంటారు.
రికార్డ్ అయిపోతుంది.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా palletooru ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.